Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అద్దిరిపోయే రుచితో పచ్చి మామిడికాయతో చారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని ముందు సాంబారు రసం కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. ఇలా మామిడికాయ చారు చేసుకొని వేడివేడి రైస్లోకి తీసుకుంటే కడుపు నిండుగా హాయిగా ఫుల్గా తినేసేయొచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను మామిడికాయ చారు కోసం ఒక పెద్ద మామిడికాయ పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీదకి ఇలా తీసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచిగా కాలే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. డైరెక్ట్ ఇలా స్టవ్ మీద కాల్చుకోవడం ఇష్టం ఉండకుంటే బొగ్గుల పొయ్యి ఉంటుంది కదండి, బొగ్గుల పొయ్యి మీద కూడా కాల్చుకోవచ్చు. లేదంటే స్టవ్ మీద జాలి ఏదైనా ఉంటే కానీ దాన్ని వేసుకొని కాల్చుకోవచ్చు. నా దగ్గర అవి అవైలబుల్ లేవు కాబట్టి ఇలా స్టవ్ మీద కాల్చుకుంటున్నానండి. అలాగే నేను మరో సైడ్కి పచ్చిమిర్చిలను కూడా కాల్చుకొని తీసుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే మాత్రం అద్దరిపోతుందండి. పల్లెటూళ్ళలో అయితే ఇలా కట్టెల పొయ్యి మీద కాల్చుకొని చేసుకుంటారు, సూపర్గా ఉంటుంది. చూడండి, మామిడికాయ కూడా మంచిగా కాలింది కదా. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి తీసుకుందాం. నెక్స్ట్ కొద్దిగా చల్లారాక మామిడికాయ మీది పొట్టును రిమూవ్ చేసేయాలి. ఈ విధంగా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో పొడి పొడిగా తినబుద్ధి కాదు కదండి. పప్పు చేసుకున్నా కానీ చికెన్ చేసుకున్నా కానీ సైడ్కి ఇలా చారు లాంటివి కావాలనిపిస్తుంది కదా. ఒక్కసారి ఇలా మామిడికాయతోని చారు చేసుకోండి, ఎందులోకైనా కానీ అద్దరిపోతుంది. చూడండి, ఈ విధంగా పొట్టు తీసేసి ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాక పిక్కకు కూడా ఏమీ లేకుండా ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి తొడిమెలు తీసేసి నేను కొద్దిగా వాటర్తో నీట్గా కడిగి ఇలా చుంచుకొని వేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా బ్లెండ్ అయ్యే వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇదే మిక్సర్ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని ఇందులో వేసుకోండి. ఒకేసారి మొత్తం వాటర్ వేసుకోకూడదు, కన్సిస్టెన్సీ చూసుకుంటూ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేయాలండి. పులుపు సరిపడా ఉందా లేదా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే చప్ప చప్పగా ఉంటుంది. సో ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నాక కొద్దిగా టేస్ట్ చూస్తే పులుపు, ఉప్పు, కారం సరిపడా ఉందా లేదా తెలుస్తుంది. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఫ్రెండ్స్, లైక్ చేసుకుని వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. స్టవ్ పై కడాయి తీసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చి చుంచుకొని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకొని నాలుగు వెల్లుల్లిని కొద్దిగా దంచి వేసుకోండి, కొద్దిగా పసుపు, అలాగే ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని జస్ట్ కలపండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే ఈ చారులోకి బాగుంటుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ రసం వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని లాస్ట్లో చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసామంటే అద్దరిపోయే టేస్ట్తో మామిడికాయ రసం రెడీ అవుతుందండి. ఈ విధంగా ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి అబ్బా, సూపర్ ఉంటుంది.
స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దరిపోయే రుచితో mamidikaya charu రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.